కరెక్ట్గా వెళ్తే మాత్రం ఇరవై నిమిషాలు అయితే ఉంటుంది, ఇరవై నుంచి ముప్పై నిమిషాలు. బెంగళూరు అవనివ్వండి, వైజాగ్ అవనివ్వండి, విజయవాడ అవనివ్వండి, Secunderabad అవనివ్వండి, ఇది కార్ కోచ్లు అయితే అయితే రన్ రన్ అయితే అవుతుంది మొత్తం.
మూడు యాభై బండి ఆపమన్నాను. చాలా పది కూడా మనుషులు బాధపడతారు.
అక్కడ గంట కొట్టేస్తున్నారు. So hello hi friends, welcome to my YouTube channel Bhargavasunita. Once again నేను మీ ముందు ఇంకో కొత్త వీడియోతో అయితే కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. సో ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను, అదే మన మెమో ట్రైన్ స్పెషల్ మాట. సో నేనైతే రైట్ now present ఇదిగో ట్రైన్ అయితే, సో రైట్ now present మనమైతే నేను మాత్రం రైట్ now present నేనైతే మాత్రం ఇప్పుడు మేము విజయవాడ అయితే వెళ్తున్నాను అనమాట. మచిలీపట్నం నుంచి విజయవాడ అయితే వెళ్తున్నాను. ఈ ట్రైన్ గురించి అయితే చాలా విశేషాలు మాట్లాడుకుందాము. నేను చాలా ఎమర్జెన్సీలో వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో రైట్ now నేను ఎందుకు అతి తక్కువ బస్సు పెట్టుకొని ట్రైన్లోకి ఎందుకు వెళ్తున్నాను అంటే మాత్రము నాకు నాకు ఏంటనంటే నేను ఇప్పుడు చేసిన ఇప్పటివరకు నేను చేసిన కేటగిరీలో మొత్తం అన్నీ ఇంటర్సిటీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే ఉన్నాయి. To be to be the first time నేనైతే ఫస్ట్ టైం ఈ మెమో స్పెషల్ ట్రైన్ అయితే చేయబోతున్నాను. ఇది మెమో ట్రైన్, కానీ కొన్ని అన్ని అన్ని కారణాల వల్ల కోవిడ్ తర్వాత ఇవన్నీ స్పెషల్ ట్రైన్స్గా నడిపిస్తున్నారు అనమాట. సో ఫేర్ కూడా చాలా ఒక పది ఇరవై రూపాయలు అయితే ఎక్స్ట్రానే ఉంది. బట్ మనకైతే ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఉంటే మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళకైతే మాత్రం చాలా చీపే. ఎందుకంటే బస్సు ఎంత ఉన్నదో నేను ముందు నెక్స్ట్ స్టాప్లో అయితే చెప్తాను. సో రైట్ now మన ప్రెసెంట్ ట్రైన్ అయితే బయలుదేరిపోతుంది. ఒకసారి అయితే మనం అయితే క్యాప్చర్ చేసేద్దాము. Bhargavasunita వ్లాగ్స్, నా వ్లాగ్స్ మాత్రం మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ అని ఏం లేదు, రెండు మూడు వీడియోస్ అయితే చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ మీరు యాక్టివేట్ చేసి పెట్టుకొని ఉంచుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వ్లాగ్ అయినా షార్ట్ వీడియోస్ అయినా సరే మాత్రం మనకి మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి, మీరు కంపల్సరీ చూడొచ్చు. సో మన మచిలీపట్నం రైల్వే స్టేషన్ అయితే మొత్తం డెవలప్ అయితే చేస్తున్నారు. ఇంతకుముందు నాకు సోర్స్ ప్రకారం తెలిసింది ఏంటంటే ఓన్లీ రెండు ప్లాట్ఫామ్ మాత్రమే ఉండేది. ఇప్పుడైతే మొత్తం అంతా మచిలీపట్నం రైల్వే స్టేషన్ మొత్తం అంతా డెవలప్ చేస్తున్నాడు. Even first first platform and entrance మొత్తం అంతా ఎరుగుండి చూసారుగా, మొత్తం అంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మేబీ అది బహుశా పార్కింగ్ అయి ఉండొచ్చేమో, పార్కింగ్ ఇదంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి. డెవలపింగ్ బాగా చేస్తున్నట్టున్నారు సౌత్ సెంట్రల్ రైల్వేల తరపు నుంచి. ఏవైతే railway stations main main railway stations అయితే ఉన్నాయో సో ఆ రైల్వే స్టేషన్స్ మొత్తం అన్ని డెవలప్ బాగా చేస్తున్నాడు. సో పదండి, మన ట్రైన్ అయితే టైం అయిపోతూ అవుతుంది, ఇంకా రెండు నిమిషాలు అయితే మనం వెళ్ళిపోదాము. సో బాబాయ్ మచిలీపట్నం, మనం అయితే మచిలీపట్నం అయితే వెళ్ళిపోతున్నాము. సో మచిలీపట్నం నుంచి అయితే ఎగ్జాక్ట్ టెన్ ట్వంటీకి అయితే డిపార్ట్ అయితే అయిపోతుంది. దీని ఆన్ టైం అయితే వచ్చేసి టెన్ ట్వంటీకి అయితే బయలుదేరిపోతుంది అనమాట. ఆపేశాడు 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 ఆపేశాడు. మళ్ళీ ఈ మెమో ట్రైన్లు ఏందో నాకు అర్థం కాదు, ప్రతి స్టేషన్లోని రెండే సార్లు ఆపుతాడు. ఇదేందో మరి. ఇటువైపే ఈ విజయవాడ డివిజన్లో ఉన్న మెమో ట్రైన్స్ అన్నీ నేను గమనిస్తూ ఉంటాను కదా, వెళ్తుంటాను గమనిస్తుంటాను. సో ఏందో ప్రతి రెండు సార్లు ఇలా ఆపుతూ ఉంటాడు. ఒకసారి కొంచెం ముంగడికి వెళ్ళి మళ్ళీ ఆపుతాడు, మళ్ళీ ఇంకోసారి మళ్ళీ స్టార్ట్ చేసి ఇంకా ఒకటేసారి డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతాడు. ఏందో ఇలా రెండే సార్లు, అంటే ఒకే ప్లాట్ఫామ్లో ఒకే స్టేషన్కి రెండు స్టాపులు అనమాట. మచిలీపట్నం రైల్వే స్టేషన్ మాత్రం చాలా బాగా నచ్చింది, ఎందుకంటే బాగా డెవలప్ చేస్తున్నారు.
మ్యాక్సిమం ఒకటి రెండు మూడు మూడు ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని స్టేషన్స్ అయితే కవర్ చేస్తుంది. ఇక్కడ నుంచి బెంగళూరు అవనివ్వండి, వైజాగ్ అవనివ్వండి, విజయవాడ అవనివ్వండి, Secunderabad అవనివ్వండి, హైదరాబాద్ అయినా అవనివ్వండి, ఈ మేజర్ సిటీస్ అయితే మొత్తం మచిలీపట్నం నుంచి అయితే బాగా కవర్ చేస్తున్నాడు. కవర్ అయితే అయిపోతుంది. మెయిన్ బెంగళూరు కూడా కవర్ అయింది. ఇంకొకటే తక్కువ మనకి, ఇక చెన్నై ఒకటే తక్కువ మాట. మచిలీపట్నం నుంచి చెన్నై ఇంకొకటే తక్కువ మాట. సో అది కూడా కవర్ చేసేస్తే మాత్రం major Machilipatnam major city plus cum major railway station కూడా అయిపోతుంది మనకి. సో చూసారు కదా, మనం అయితే యాక్సిలేషన్ అయితే పెంచేశాడు. మచిలీపట్నం అవుట్స్కట్ అయితే దాటేసాము. సో ఇలా దాటిందో లేదో మనకైతే యాక్సిలేషన్ ఒక రేంజ్లో పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. హార్న్ వేసుకుంటూ మరి వెళ్ళిపోతున్నాడు అనమాట. తిరిగే లేదు ఇంకా ఈ స్పీడ్కి. సో రైట్ now మన ప్రెసెంట్ అయితే మచిలీపట్నం నుంచి ఫోర్ కిలోమీటర్స్ బయలుదేరిన తర్వాత మనకైతే ఫస్ట్ స్టాప్ అయిన చిలకపూడి రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. అండ్ ఈ చిలకపూడి రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి సికేయు. ప్రెసెంట్ మనం అయితే ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే ఉన్నాము. ఇక్కడైతే మొత్తం ఇక్కడైతే మొత్తం రెండు ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయి. సో మనం ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే ఉంటాము. ఎగ్జాక్ట్ మనం వన్ మినిట్ స్టాపేజ్ తర్వాత అయితే బయలుదేరిపోతున్నాడు. వన్ మినిట్ అంటే వన్ మినిట్. సో అట్లా ఉంటుంది మనకి విజయవాడ డివిజన్లో అయితే మనకి. సో బెజవాడ డివిజన్లో అయితే మనకి టైమింగ్ పంచువాలిటీ అయితే అలా ఉంటుంది అనమాట. సో చూద్దాం మనం అయితే గుడివాడ వెళ్ళేసరికి అయితే మాత్రం ఆన్ టైంలో వెళ్తామో లేదో చూద్దాము. అండ్ సో మనము మచిలీపట్నం నుంచి సెకండ్ స్టాప్ అయిన pedana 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 రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయితే అయిపోయాము. సో స్టోర్ స్టేషన్ నుంచి అయితే ఇప్పుడైతే మనం పది కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ కవర్ చేసాము. అండ్ ఆన్ టైంలో అయితే వచ్చింది, డిలే అయితే ఏం లేదు. కనీసం వన్ మినిట్ అనేది డిలే కూడా ఏం లేదు, ఆన్ టైంలో అయితేనే వచ్చింది. ఇక్కడ అఫీషియల్గా అయితే మనకైతే అఫీషియల్గా అయితే వన్ మినిట్ అయితే స్టాపేజ్ అయితే ఉన్నది. అండ్ ఈ pedana రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసి మొత్తం రెండు రెండు ప్లా ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి, వన్ అండ్ టూ. అవి కూడా రెండు లూప్ లైన్స్ అండ్ మిగతా మధ్యలో రెండు వచ్చేసేసి మనకి మెయిన్ లైన్స్ అన్నమాట. ట్రైన్ అయితే ఎగ్జాక్ట్గా వన్ మినిట్ కాదు ఫార్టీ మినిట్ ఫార్టీ సెకండ్స్ లోపలే మనకైతే డిపార్ట్ అయితే తీసేస్తున్నాడు. చూడండి, నేను ఫార్టీ ఉన్నప్పుడు నాకు సిగ్నల్ వేసాడు అక్కడ, ఎల్లో సిగ్నల్. ఫార్టీ సెకండ్స్లో ఉన్నప్పుడు అదే ఫార్టీ.
ఇది. సో ఆఫ్టర్ ఫోర్టీన్ కిలోమీటర్స్ తర్వాత అయితే థర్డ్ స్టాప్ మచిలీపట్నం నుంచి బయలుదేరిన తర్వాత పద్నాలుగు కిలోమీటర్లు బయలుదేరిన తర్వాత అయితే ఇది మనకి మూడో స్టాప్ వడ్లమన్ను. సో మనమైతే మచిలీపట్నం నుంచి మచిలీపట్నం నుంచి బయలుదేరిన పావు గంటకైతే మనకైతే వడ్లమన్నాడు రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. ఇప్పటివరకు అయితే మనము ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ కవర్ అయితే చేసాము. సో ఇప్పుడైతే మనకి లేట్ రన్నింగ్ అయితే అవుతుంది, టెన్ మినిట్స్ లేట్ రన్నింగ్ అయితే అవుతుంది. పది ముప్పై ఐదుకి రావాల్సింది పది నలభై ఐదుకి అయితే వచ్చింది ఈ ట్రైన్ అయితే మాత్రము. సో గుడివాడ వెళ్ళేసరికి అయితే చూద్దాము, మరి ఆన్ టైంకి వెళ్తుందో లేదైతే చూద్దాము. రైట్ now అయితే మనం ఇప్పుడు Vadlamannadu railway station platform number వన్లో అయితే ఉన్నాము. ఇక్కడైతే ఓన్లీ ఇది కూడా ప్యాసింజర్ హాల్టే, ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ప్యాసింజర్ హాల్సే ఉంటాయి.
హైదరాబాద్ మూడు ఆపేశారు, ఒక బండి ఆపమన్నాను అన్నమాట. చాలా పది రోజులు మనుషులు బాధపడుతున్నారు. చెప్పండి సార్.
సో ఇక్కడ ఏంటంటే మెమో ట్రైన్స్ ఎక్కడ పడితే ఎక్కడ పడితే అంటుంటే చాలా ట్రైన్స్ క్యాన్సిల్ చేసేస్తున్నారు అనమాట. సో అదే ఆయన బాధ అనమాట. ఈ ఇంటర్ ట్రాకింగ్ సిస్టమ్స్ అవన్నీ విజయవాడ డివిజన్లో ఇవన్నీ నడుస్తున్నాయి అన్నమాట. విజయవాడ నుంచి ఈ భీమవరం ఆ రూట్లో అయితే మొత్తం అంతా ఇంటర్ ట్రాకింగ్ సిస్టమ్స్ అయితే వర్క్స్ జరుగుతాయి. సో దానివల్ల ఈ memo trains mainly memo trains మీద పడ్డారు అందరూ. మెమో ట్రైన్స్ మీద మొత్తం అన్ని ఎక్కడ పడితే అక్కడ క్యాన్సిల్ చేసేస్తున్నాడు. కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు అయితే లేట్గా రన్ అవుతున్నాయి, లేట్గా రన్ అవుతాయి. అండ్ అది కూడా కొన్ని ట్రై అందులో ఒక రెండు మూడు ట్రైన్స్ కూడా క్యాన్సిల్ చేసేస్తున్నారు అన్నమాట. సో మనం అయితే ఇప్పుడు వడ్లమన్నాడు నుంచి అయితే డిపార్చర్ అయితే అయిపోయాము. ఎగ్జాక్ట్ వన్ మినిట్ తర్వాత అయితే డిపార్చర్ అయితే అయిపోయాము, విత్ టెన్ మినిట్స్ డిలే అయితే. So welcome to Kautharam railway station. పేరు వెరైటీ ఉంది ఏందో కౌతారం అనేది ఇది. సో కౌతారం రైల్వే స్టేషన్కి ఇక్కడ ఇస్తారు మన టికెట్స్. అది పాత రైల్వే స్టేషన్ అనుకుంటా బిల్డింగ్. సో మనమైతే కౌతారం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే ఇప్పటివరకు అయితే ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ Travel చేసాము విత్ టెన్ మినిట్స్ డిలే అయితే అయితే ఈ కౌతారం రైల్వే స్టేషన్ ఏంటంటే ఇక్కడ only one one and two railway one and two platforms మాత్రమే ఉంటాయి. సో ఇప్పటివరకు అయితే టెన్ మినిట్స్ డిలే అయితే అయితే నడిచిందన్నమాట. సో అదిగోండి అక్కడ గంట కొట్టేస్తున్నారు. సో ఎగ్జాక్ట్గా థర్టీ సెకండ్స్కి మనకైతే స్టార్టర్ సిగ్నల్ అయితే ఇచ్చేసాడు. చూద్దాము మరి థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్కి బయలుదేరుతుందా లేదా మళ్ళీ వన్ మినిట్గా బయలుదేరుతుందా అనేది అయితే చూద్దాం. సో యాక్చువల్లీ మనం అయితే విజయ మచిలీపట్నం నుంచి విజయవాడకి అయితే మొత్తం మనకైతే ఎయిటీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఈ eighty one kilometres distance cover చేయడానికి అయితే మాత్రం ఆల్మోస్ట్ టూ అవర్స్ నుంచి టూ థర్టీ మినిట్స్ రెండున్నర గంటలు అయితే టైం పడుతుంది. సో గుడివాడ వెళ్ళడానికి ఒక గంట, అక్కడి నుంచి ఇంకో గుడివాడ నుంచి విజయవాడ వెళ్ళడానికి అయితే ఆల్మోస్ట్ గంటన్నర అయితే టైం అయితే పడుతుంది. సో మనమైతే ఇప్పుడు టెన్ మినిట్స్ డిలే అయితే అవుతున్నాము. అండ్ ఈ మెమో ట్రైన్ వచ్చేసి మొత్తం ఎయిట్ కంపార్ట్మెంట్స్, ఎనిమిది కార్ కోచ్లు అయితే అయితే రన్ రన్ అయితే అవుతుంది మొత్తము. అండ్ దీని మ్యాక్సిమం స్పీడ్ పర్మిసిబుల్ వచ్చేసి మాత్రం only eighty seventy to ninety వరకు మాత్రమే ఉంది. సో ఇప్పటివరకు అయితే నాకు సెవెంటీ అయితే దాటింది, నైంటీ వరకు అయితే ఇప్పుడు స్పీడ్, ఇప్పటివరకు నైంటీ అయితే స్పీడ్ టచ్ చేయలేదు అనమాట. సో చూద్దాం, గుడివాడ తర్వాత అయితే మనకి వన్ టెన్ అయితే మ్యాక్సిమం పర్మిసిబుల్ ఉంది కాబట్టి ఈ ట్రైన్కి అంత ఉందా లేదా అయితే చూద్దాము. సో నేనైతే ఎప్పుడు చూడలేదు చేపల చెరువు కానీ రొయ్యల చెరువు కానీ. ఇదిగోండి పక్కన మొత్తం ఇదిగోండి రొయ్యల చెరువు, చేపల చెరువు ఏం పెంచుతున్నారు కానీ అందులో నాకు తెలియదు, కానీ మొత్తానికి అయితే ఉన్నాయి. చేపల చెరువు, రొయ్యల చెరువు అంటే ఇదిగోండి ఇలాగే ఉంటుంది. ఆపేశాడు మళ్ళీ track changing. So right now మనం అయితే గుడ్లవల్లేరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. సో ఈ గుడ్లవల్లేరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసి స్టేషన్ కోడ్ వచ్చేసి జీవీఎల్. అండ్ ఇప్పటివరకు అయితే మనం వచ్చేసి Travel చేసిన కవర్ అయితే డిస్టెన్స్ వచ్చేసి twenty five kilometres with with twenty fifteen minutes delay అయితే ఉంది అన్నమాట. ఇప్పటివరకు అయితే ఫిఫ్టీన్ మినిట్స్ డిలే అయితే ఉన్నది. ఇక్కడ కూడా మనకి స్టాపేజ్ వచ్చేసి ఓన్లీ వన్ మినిట్ మాత్రమే స్టాపేజ్ అయితే ఉన్నది. సో గుడ్లవల్లేరు నుంచి అయితే మాత్రం ఎగ్జాక్ట్గా వన్ మినిట్ స్టాపేజ్ తర్వాత అయితే మనకి డిపార్చర్ అయితే అయిపోతుంది with late departure of fifteen minutes మాట. So fifteen minutes is an last issue. So గుడివాడకు ముందు ఒకటి అయితే ఒక ఊరు ఉన్నది. సో ఆ స్టేషన్కి ఈ స్టేషన్ మధ్య ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్. అండ్ ఆ ఫైవ్ కిలోమీటర్స్ సర్జ్ టైం వచ్చేసి only twenty minutes, twenty to twenty five minutes travelling time అయితే ఉన్నది. సో ఈ లేట్ డిస్టెన్స్ డిలే అయితే ఏదైతే ఉందో అది కవర్ చేసేస్తుంది. బాబా బాబా యాక్సిలేషన్ స్పీడ్ ఏమైనా ఉందా అసలు? యాక్సిలేషన్ స్పీడ్ మాత్రం మామూలుగా లేదు. ఇదిగోండి గుడ్లవల్లేరు, ఇది ఇంజనీరింగ్ కాలేజ్ మాట, గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లేదా ఇంజనీరింగ్ కాలేజ్ అని నాకు తెలియదు, కానీ మొత్తానికి అయితే ఇక్కడ అందరూ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ కాలేజ్ అని అంటారు.
సో ప్రజెంట్ మనం అయితే న్యూ జిల్లా రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. ఆల్మోస్ట్ థర్టీ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ కవర్ చేసి విత్ టెన్ మినిట్స్ డిలే అయితే విత్ టెన్ మినిట్స్ డిలే అయితే ఉంది మన ట్రైన్ అయితే. Fifteen minutes sorry fifteen minutes delay అయితే ఉంది. మనం గుడివాడకి ముందు స్టాప్లో న్యూ జిల్లా రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. ఇక్కడైతే మొత్తం రెండు రైల్వే ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి, అది కూడా ప్యాసింజర్ హాల్ట్ మాత్రమే. సో ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి మాట. సో ఇక్కడైతే మనకు అఫీషియల్గా అయితే వన్ మినిట్ స్టాపేజ్ అయితే ఉన్నది. సో ఇక్కడ యాజ్ రైట్ టైంకి వెళ్ళిపోతున్నాయి, పంచువాలిటీలో టైమింగ్లో మాత్రం ఏమీ ఇది లేదు. సో స్టార్టర్ సిగ్నల్ అయితే ఇచ్చేసాడు అండ్ హార్న్ కూడా కొట్టేశాడు. చలో మన ట్రైన్ అయితే ఎక్కేద్దాము. ఈ లైన్ అయితే చూసారు కదా, మీకు అవతల వైపు ఇంకో ట్రాక్స్ కనబడుతున్నాయి చూడండి. సో ఇదైతే మనకి ఇది గుడివాడ నుంచి భీమవరం, భీమవరం తణుకు, నర్సాపురం, నర్సాపూర్ వెళ్ళే అయితే రూట్ అయితే ఇదే మాట. సో ఇక్కడ మనకి గుడివాడ జంక్షన్, గుడివాడ నుంచి మచిలీపట్నం వెళ్ళాలంటే మాత్రం ఇక్కడ మనం డైవర్ట్ అయిపోవాలి. సో ఇక్కడ నర్సాపురం కూడా ట్రైన్స్ చాలా ఉన్నాయి. సో మనం అయితే ఇప్పుడు వెనకాల నుంచి ఇంకొక ట్రైన్ వస్తుంది. సో ఆ ట్రైన్ క్యాచ్ చేసుకొని మనం అయితే ఇప్పుడు విజయవాడకి అయితే వెళ్ళిపోవాలి. So welcome to Gudivada junction. So right now అయితే మనం ప్రెసెంట్ ప్లాట్ఫామ్ గుడివాడ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. అండ్ గుడివాడ రైల్వే స్టేషన్లో అయితే మొత్తం ఐదు ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయి. సో ప్రెసెంట్ మనం అయితే థర్డ్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉన్నాము. మనమైతే మచిలీపట్నం నుంచి విజయవాడ వెళ్ళాలి కాబట్టి మనమైతే ఇది ఇప్పుడు మనం Travel చేసిన ట్రైన్ అయితే మాత్రం మనకైతే అది గుడివాడ వరకే, అది అది ప్యాసింజర్ మేము ప్యాసింజర్ ట్రైన్. సో మళ్ళీ మనం గుడివాడలో దిగి గుడివాడ నుంచి మళ్ళీ విజయవాడ అయితే వెళ్ళాలి కంపల్సరీ మాత్రం. సో రైట్ now అయితే మనం అయితే సో రెండు ట్రైన్లు ఎక్కి మనం విజయవాడ అయితే వెళ్తున్నాము. With same cost twenty five rupees అయితే మనం అయితే వెళ్తున్నాము. చాలా చీప్ కదా. ఎయిటీ వన్ కిలోమీటర్స్కి అయితే కేవలం ఇరవై ఐదు రూపాయలతో అయితే మాత్రం మనము విజయవాడ అయితే వెళ్తున్నాము. అదే బస్సు అయితే మాత్రం ఎక్స్ప్రెస్ అయితే మనకి వంద రూపాయలు, డీలక్స్ బస్ వచ్చేసి మనకి నూట పది రూపాయలు, అండ్ సూపర్ లగ్జరీ వచ్చేసి అయితే సూపర్ లగ్జరీ నాన్ స్టాప్ అయితే మాత్రం మనకు వచ్చేసి మాత్రం నూట ముప్పై రూపాయలు అయితే అవుతుంది. కానీ మన ట్రైన్లో మాత్రం కేవలం రెండు గంటలు ప్రయాణించి ప్రయాణించి Travel చేసి ప్యాసింజర్ ట్రైన్లో నలభై నలభై ఇరవై ఐదు రూపాయలతో అయితే మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్తో అయితే మాత్రం మనం అయితే విజయవాడ అయితే వెళ్ళిపోతున్నాము. సో మనం చూసుకున్నట్లయితే అయితే మాత్రం మనం మెమో ట్రైన్కి అయితే ఇదిగోండి ఇలా ఉంటాయి కంపార్ట్మెంట్స్ మాట. కంపార్ట్మెంట్ సీటింగ్స్ అయితే ఇలా ఉంటాయి, త్రీ ప్లస్ టూ మాట. ఇటువైపు ముగ్గురు, ఇటువైపు ఇద్దరు. సో మళ్ళీ ఇటువైపు ముగ్గురు అనేది మారిపోతుంది, ఇటువైపు ముగ్గురు మళ్ళీ ఇటువైపు ఇద్దరు. సో త్రీ ప్లస్ టూ మాట. అండ్ పైన ఇదిగోండి హోల్డింగ్ చైన్స్ అయితే ఇచ్చారు, బకెట్స్ మాట, బకెట్ లైట్ టైప్లో అంటారు. సో ఇలా ఇచ్చారు. అండ్ ప్రతి ఒక్క సీట్కి అయితే మాత్రం మనకి ఫ్యాన్స్ అయితే ఉంటాయి, ఇలా ప్రాబ్లం అయితే ఏం లేదు. ఫ్యాన్స్ ప్రతి సో మన ట్రైన్ అయితే ఇదిగోండి, నర్సాపూర్ నుంచి విజయవాడ వెళ్ళే నర్సాపూర్ ట్రైన్ అయితే వచ్చేసింది. MEMU train, same as is MEMU train అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మనం విజయవాడ అయితే వెళ్ళిపోతాము ఇక్కడ నుంచి. సో ఇక్కడ మాత్రం చాలామంది జనాలు ఎక్కుతున్నారు. వీళ్ళందరూ విజయవాడ ఏంటా కాదనేది మాత్రం నాకు తెలీదు. సో మన ట్రైన్ అయితే మాత్రం ఇది ఇందాక కనబడ్డాడు కదా, ఇదిగో మళ్ళీ నాకు ఇక్కడ కనబడుతున్నాడు. సో బాబాయ్ గుడివాడ జంక్షన్. మనమైతే ఇప్పుడు దోసపాడు రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. సో గుడివాడ నుంచి అయితే ఇది ఎగ్జాక్ట్గా six kilometres, five or six kilometres అయితే జర్నీ చేసి విత్ ట్వంటీ మినిట్స్ డిలే అయితే మన ట్రైన్ అయితే నడుస్తుంది. Twenty to thirty minutes delay అయితే అయితే నడుస్తుంది. సో ఎగ్జాక్ట్ వన్ మినిట్ అయితే ఇక్కడ స్టాపేజ్ ఉంది. ఎగ్జాక్ట్గా వన్ మినిట్లో అయితే తీసాడు. వన్ మినిట్ కూడా కాదు, థర్టీ సెకండ్స్లో మాత్రం తీసాడు. ఇక్కడ ఈ దోసపాడు రైల్వే స్టేషన్కి అయితే మొత్తం రెండు ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. ఇది ఒక ప్యాసింజర్ హాల్ట్ మాట. సో అప్ అండ్ డౌన్ మాత్రమే ఉంటుంది, మధ్యలో లూప్ లైన్స్ అవి ఏమి ఉండవు అన్నమాట. సో ఈ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి డిపిడి. అండ్ సో మన ట్రైన్ అయితే యాక్సిలేషన్ మామూలుగా లేదు. సో ట్రాక్ చేంజింగ్స్ లేవు కాబట్టి ఒక రేంజ్లో వెళ్ళిపోతుంది అసలు. ఈ ట్రైన్లో అయితే ఇదిగోండి మంచాలు కూడా తీసుకుని వెళ్తున్నారు, దివాన్ కాట్ మాట. సో ఇలా దివాన్ కాట్లు కూడా మొత్తం తీసుకుని వెళ్తున్నారు. సో ఇలా ఉంటుంది, మామూలుగా లేరు జనాలు మాత్రం. ఎంతైనా విజయవాడ వాళ్ళకి చాలామంది, విజయవాడ చాలామంది వెళ్తున్నారు అన్నమాట. ఎగ్జాక్ట్గా ట్వంటీ మినిట్స్ డిలే తర్వాత అయితే నిడమూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మనకి విజయవాడ అయితే ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే ఉంటుంది. గట్టిగా వెళ్తే మాత్రం ఇరవై నిమిషాలు అయితే ఉంటుంది, ఇరవై నుంచి ముప్పై నిమిషాలు. సో మనకైతే ఇక్కడ అఫీషియల్గా స్టాప్ అయితే వచ్చేసేసి తెరిగోపులు కదా. సో అఫీషియల్ స్టాప్ వచ్చేసేసి మనకైతే ఇక్కడ వన్ మినిటే, ఎగ్జాక్ట్ వన్ మినిట్ అంటే వన్ మినిట్లో అయితే తీసేస్తున్నారు. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసేసి T G U, Tarigopula railway station code వచ్చేసి టీజీయూ. ఇక్కడైతే మొత్తం రెండు రైల్వే ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. అవి ప్యాసింజర్ హాల్ట్ రైల్వే ప్లాట్ఫామ్సే. సో దీనికి రైల్వే క్రాసింగ్స్ అనేది ఏమి ఉండదు, అప్ అండ్ డౌన్ రావాలి వెళ్ళిపోవాలి అంతే. సో ఇక్కడ ఒక మనం చూసుకుంటేనైతే అయితే ఇక్కడ ఒక రైస్ మిల్ అయితే ఉన్నది. ఇదిగోండి, భీమవరమా ఇది, విజయవాడ నుంచి అయితే భీమవరం జంక్షన్ వెళ్ళే మెమో ట్రైన్ అయితే ఇది. ఇది కూడా ఒకసారి వ్లాగ్ చేయాలి. ఇది ఇది కూడా చాలా బాగుంటది. బట్ ఈ టైంలో కాదు, మధ్యాహ్నం టైంలో కాదు, మార్నింగ్ ఒక ట్రైన్ అయితే ఉంటుంది మనకి. మార్నింగ్ ఒక ట్రైన్ అయితే ఉంటుంది. విజయ మనమైతే ఇప్పుడు నిడుమూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము విత్ ఫార్టీ మినిట్స్ డిలే అయితే. ఈ నిడుమూరు రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఒక పావు గంట ఆపేశాడు, లైన్ క్లియరెన్స్ లేక, అంటే ప్లాట్ఫామ్ క్లియరెన్స్ లేక. సో ఇప్పుడైతే మనం ఇక్కడైతే నిడుమూరు రైల్వే స్టేషన్కి అయితే మొత్తం రెండు ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయి. బట్ మనకైతే మాత్రం ఫస్ట్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చిందన్నమాట. సో చూద్దాము విజయవాడ వెళ్ళేసరికి రైట్ టైం వెళ్తుందో లేదో చూద్దాం. వరకు అయితే మనం అయితే డిస్టెన్స్ చేసిన కవర్ అయితే మాత్రము ఓన్లీ సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ కవర్ అయితే చేసాము ఇప్పటివరకు అయితే. నిడుమూరు నుంచి సారీ మచిలీపట్నం నుంచి అయితే మాత్రం మన నిడుమూరుకి అయితే మాత్రం ఆల్మోస్ట్ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ కవర్ అయితే చేసాము విత్ ఫార్టీ మినిట్స్ డిలే అయితే అయితే మాత్రం. బా నిడుమూరు దాటిన తర్వాత ఇక్కడ ఒక పక్క ఒక సై- ఒక పక్క అయితే మొత్తం మీకు పొలాలు కనబడుతున్నాయి. అంత ఎండలోని ఇదిగోండి పచ్చని గ్రీన్ గ్రీనరీ చూడండి ఎంత బాగా కనబడుతుందో. సో ఎగ్జాక్ట్లీ మనం అయితే Ramapur railway station platform number వన్కి అయితే వచ్చేసాము. ఇప్పటివరకు మనం మచిలీపట్నం నుంచి అయితే sixty five sixty eight kilometres అయితే Travel చేసాము. Sixty eight or seventy kilometres అయితే Travel చేసాము విత్ ఫార్టీ మినిట్స్ డిలే అయితే అయితే ఇంకొక రైల్వే స్టేషన్ అయితే ఉంది, Madhura Nagar railway station. Once మనం మధుర Madhura Nagar railway station cross చేస్తే మాత్రము కంపల్సరీ మనం విజయవాడ అయితే వెళ్ళిపోతాము. రామవరపాడులో మాత్రం మనకైతే అఫీషియల్ స్టాప్ అయితే వన్ వన్ మినిట్ అయితే అఫీషియల్ స్టాప్ అయితే ఉంది. బట్ చూద్దాం ఇక్కడ ఎంతసేపు అయితే ఆపుతాడో. లైన్ లైన్ క్లియరెన్స్ అయితే లేదు, వచ్చి ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఆగింది. ఇప్పటివరకు అయితే స్టార్టర్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు. చూద్దాం ఎంతసేపు అయితే ఆగుతుందో చూద్దాం. చాలామంది రామ రామవరపాడులో అయితే దిగిపోతున్నారు అండ్ మధురవాడలో కూడా చాలామంది దిగిపోతారు. విజయవాడ వచ్చేసరికి ఇంకా సగం మంది దిగిపోతారు. సో మనకైతే స్టార్టర్ సిగ్నల్ అయితే ఇచ్చేసాడు. ఆల్మోస్ట్ నేనైతే మందే అని అనుకుంటున్నాను, లేదా క్రాస్ మందే. సో మనకైతే లైన్ క్రాసింగ్ అయితే ఇచ్చేసాడు. మన ట్రైన్ కూడా బయలుదేరిపోతుంది. ఒక త్రీ మినిట్స్ ఆగింది రామవరప రామవరపాడులో అయితే మాత్రం. సో చూద్దాం. నాకైతే ట్రైన్ జర్నీ మాత్రం బాగా నచ్చింది. ఈ రామవరప్పాడు రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఆర్ఎంవి. ఇక్కడైతే మొత్తం మూడు రైల్వే ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి.
మూడే ఉన్నాయి. మధురానగర్లో మాత్రం చాలామంది దిగిపోతున్నారు అసలు. సో రామవరపాడులోని మధురానగర్లో మాత్రం ఇప్పటివరకు చాలామంది దిగిపోయారు. అండ్ కంపార్ట్మెంట్ సగం ఖాళీ అయితే అయిపోయింది. అండ్ ఈ మధురానగర్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఎండియుఎన్. అండ్ ఇక్కడైతే మొత్తం రెండు రైల్వే ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి, అప్ అండ్ డౌన్ మొత్తము. సో ఇక్కడ హాల్ క్రాసింగ్ అనేది ఏమి ఉండదు, అప్ అండ్ ఇలా రావాలి, ఇలా వెళ్ళిపోవాలి. సో మనమైతే మొత్తానికి అయితే విజయవాడ డివిజన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. So Vijayawada bulb cabin card క్యాబిన్లో అయితే ఉన్నాము. సో చూసారుగా, మనం అయితే విజయవాడ స్టేషన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. అయితే విజయవాడ అవుటర్ క్యాబిన్ కూడా దాటేసాము, బల్బ్ క్యాబిన్ కూడా దాటేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మెయింటెనెన్స్ యార్డ్ మాట. Coach maintenance yards, coach and electrical coach only only coach maintenance yard మాట ఇది. సో ఇప్పుడు ప్రెసెంట్ మనకైతే ఏ ట్రైన్లు కనబడవు, ఎందుకంటే మూడు నాలుగు ట్రైన్లు ఉంటాయి. ఆ మూడు నాలుగు ట్రైన్లు అయితే డిపార్చర్ అయిపోతాయి మార్నింగ్. నాకు తెలిసి ఒకటి. So welcome to Vijayawada. మనం ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ లేట్ అయితే Vijayawada railway station platform number టూలోకి అయితే ఎంటర్ అయిపోయాము. స్లాక్ టైం ఉండడం వల్ల ఫార్టీ మినిట్స్ ఉన్న డిస్టెన్స్, ఫార్టీ మినిట్స్ ఉన్న డిలే మనకి ట్వంటీ మినిట్స్ డిలే అయితే అయితే అయిపోయింది. మనమైతే విజయవాడ విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ డిలే అయితే forty five forty minutes almost forty minutes delay అయితే మనం Vijayawada railway station platform number టూలోకి అయితే రీచ్ అయ్యాము. సో మనకి అయితే మచిలీపట్నం నుంచి విజయవాడ అయితే Travel జర్నీ చూసుకుంటే మాత్రం ఎయిటీ వన్ కిలోమీటర్స్. ఈ ఎయిటీ వన్ కిలోమీటర్స్కి అయితే మాత్రం మనకైతే three and half hours journey అయితే ఉండాలి. బట్ మనం almost three four hours journey అయితే చేసాము. ఎందుకంటే మనకి బయట గుడివాడ దగ్గర అయితే మాత్రం బయట గుడివాడ దగ్గర అయితే మనకి అవుట్స్కట్లు అయితే ఆపేశారన్నమాట. సో నేనైతే ఓకే, ఇలాంటి టైంలో అనేది ఈ రూట్లో అనేది ఇది కామన్, ప్రతి ఒక్క ట్రైన్లో అయితే ఆపేస్తున్నారని ఇక్కడ ఉన్న వాళ్ళు నేను నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చెప్తున్నారన్నమాట. ఈ విజయవాడ నుంచి విజయవాడ నుంచి గుడివాడ, భీమవరం, నర్సాపురం, నర్సాపూర్, మచిలీపట్నం వెళ్ళే ప్రతి ఒక్క ట్రైన్స్ అయితే ఇరవై నిమిషాల పైన అరగంట లైట్ లేట్ పైన అయితే నడుస్తున్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ వన్ అవర్ లేట్ పైన నడుస్తున్నాయి. అండ్ విజయవాడలో అయితే మాత్రం ఇవి అయితే మోస్ట్ డిమాండ్ ఉన్న ట్రైన్స్ మాట. ఇవి ప్రతి ఒక్క ఊర్లో ఆగే ట్రైన్స్ మాట. దగ్గర దగ్గరగా ఒక ఇరవై మెమో ట్రైన్లు అయితే నడుస్తూనే ఉంటాయి. నర్సాపూర్ అవనివ్వండి, మనకి మచిలీపట్నం అవనివ్వండి, గుడివాడ అవనివ్వండి. మెయిన్ గుడివాడ వరకు అయితే మాత్రం రోజుకి డైలీ ఇరవై ట్రైన్స్ అయితే నడుస్తాయి ఈ మెమో ట్రైన్స్ అయితే మాత్రము. సో అంత డిమాండ్ మాట. సో ఇది నా వ్లాగు. సో నా వ్లాగ్ అని మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ మీకు నచ్చితే మీరు నా రెండు మూడు వీడియోస్ చూడండి, నా కంటెంట్ అయితే చూడండి, మీకు నచ్చితే మాత్రం షేర్ చేయండి, వ్లా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhargavasunita vlogs, I'm signing from Vijayawada. మళ్ళీ ఇంకో కొత్త వ్లాగ్తో అయితే కలుద్దాము. సో ఇప్పుడైతే నేను విజయవాడ నుంచి సైనింగ్ అవుట్ చేసేస్తున్నాను on from platform number two. బాబాయ్, మళ్ళీ ఇంకో కొత్త వ్లాగ్తో అయితే కలుద్దాం.